వసతి గృహాల్లో విధుల పట్ల అశ్రద్ధ వహించకూడదని గిరిజన సంక్షేమ శాఖ మున్సిపల్ సెక్రటరీ శరత్ అధికారులకు ఆదేశించారు. బుధవారం తాండూరు పట్టణ కేంద్రంలోని గిరిజన సంక్షేమ బాలికల ఆశ్రమ పాఠశాలను జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో కలిసి ఆకస్మికంగా తనిఖీ చేసి పిల్లల ఆరోగ్య పరిస్థితులను, వసతి గృహంలోని సౌకర్యాలపై ప్రిన్సిపల్ సెక్రటరీ నాణ్యమైన భోజనాన్ని అందించాలని, అదేవిధంగా వసతి గృహం పరిసరాలు పరిశుభ్రంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని అధికారులను సూచించారు. ఆకస్మిక తనిఖీలో గిరిజన సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ చందన సర్పే, డిటిడిఓ కమలాకర్ రెడ్డి, తహసీల్దార్ తారాసింగ్లు పాల్గొన్నారు.
మాక్సిమం వ్యాధి మనకి వాటర్ తోటి వస్తాయి.
ఓకే.
ఆర్గానిజమ్స్ కూడా వాటర్ బార్న్ ఉంటారు. సో మనము ఏం చేసాము, మన జిల్లాలో ఒక వైల్స్ ఉంటాయి, H2S vials అంటాము. దాంట్లో బ్యాక్టీరియాస్ ఉంటారు అనమాట. ప్రతి మండే, ఇప్పటి వరకు ప్రతి మండే చేసాము. వైల్లో వాటర్ ఉంచితే 24 అవర్స్లో ఒకవేళ వాటర్ బ్లాక్ అయితే ఆ ఫిట్ ఫర్ కన్జంప్షన్ కాదు. సో నేను నా ప్రికాషన్ జిల్లా నుంచి ఎప్పుడు వచ్చింది, ప్రతిరోజు ప్రతి మండే రోజు నేను ఫోటో తీసుకుంటాను. సో అక్కడ ఎక్కడైనా మండే వాళ్ళు వాటర్ కలెక్ట్ చేస్తారు, ట్యూస్డే మాకు చూపిస్తారు వాట్సాప్ ద్వారా. సో ఎక్కడైనా వాటర్ బ్లాక్ ఉంటే నేను అక్కడ మళ్ళీ టీం పంపిస్తాను. సో అలాగే ఎక్కడికి జరగలేదు. వాటర్ అన్ని టెస్ట్ చేస్తున్నాను ఆల్మోస్ట్ 6 మంత్స్ నుంచి.
సార్, జిల్లా లోపల ఎన్ని సెంటర్లకు పంపించారు సార్?
1000 మన దగ్గర స్కూల్స్ ఉన్నాయి. అంటే జిల్లా పరిషత్, ఎంపీయూపీఎస్, ఎంపీపీఎస్ 1076 ఉన్నాయి ప్రిసైజ్గా. ఒక 100 దాకా మన దగ్గర రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి, హాస్టల్స్ ఉన్నాయి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అన్ని చోట్ల మనము చేపిస్తున్నాము. నా దగ్గర ఇప్పుడు 10,000 వైల్స్ ఇంకా ఆర్డర్ కూడా చేసి పెట్టి ఉన్నాను. 1 lakh rupees పెట్టి 10 రూపీస్కి ఒక బాటిల్ వస్తుంది మన దగ్గర.
సార్, పేరెంట్స్
స్టాఫ్కి చెప్పుకోవచ్చు, ఒకవేళ వారు వంట సరిగా చేయలేదు అది చెప్పుకోవచ్చు ఇప్పుడు ఉన్న అబ్జర్వేషన్స్ బట్టి. కానీ దాన్ని బట్టి మనము యాక్షన్ తీసుకుంటాం. వాళ్ళకి ట్రైనింగ్ చేపిద్దాము ఆర్ మళ్ళీ వాళ్ళకి ఏం చేద్దాం, అది మనము స్టాఫ్ మీద యాక్షన్ తీసుకుంటాం.
సార్, పేరెంట్స్కి మీరు ఎలాంటి సజెషన్ చేయబోతున్నారు?
పేరెంట్స్కి నాకు కోరేది ఒకటి, మీరు మీ పిల్లల్ని మా మీద వదిలేసి ఉన్నారు. మా మీద అంటే మా సిస్టమ్ మీద కావచ్చు, ప్రభుత్వం కావచ్చు, మనము బాధ్యత కలిగిన ఆఫీసర్స్ అందరూ ఉన్నాము. సార్ కూడా హైదరాబాద్ నుంచి వచ్చారు, వారు కూడా ట్రైబల్ డెవలప్మెంట్ ఒక ప్రముఖ సచివ్ అనమాట. సో మనము అన్ని చర్యలు తీసుకున్నాము. తల్లిదండ్రికి కోరేది ఒకటి, don't believe, వాళ్ళు మీ పిల్లలు మా పిల్లలు లాగా సమానం. నేను కూడా మార్నింగ్ నుంచి ఇక్కడ ఉన్నాను, ఏం జరుగుతుంది, ఎట్లా ఉంది, వాళ్ళకి కొద్దిగా ధైర్యం చెప్పారు. పిల్లలు కూడా ఏముంటుంది, పాపం వాళ్ళు చిన్న పిల్లలు, వాళ్ళకి ధైర్యం చెప్పాలి మనము. కానీ that's why నేను ఎవరికి అలౌ కూడా చేయట్లేదు. ఓన్లీ ప్రోటోకాల్ ప్రకారం, ప్రోటోకాల్ పాటిస్తూ రూల్స్లో ఏముంటాయి అది పాటిస్తున్నాము. అండ్ ఇది కూడా గర్ల్స్ ఇన్స్టిట్యూషన్, జెంట్స్కి కూడా అలౌ చేయట్లేదు. నా స్టాఫ్ కూడా గేట్ వరకు ఆగిపోతున్నారు. నా తప్ప సార్ తప్ప పిల్లల దగ్గర కూడా ఎవరు పోలేదు. సో పేరెంట్స్కి ఒకటే ఒకటే, మీరు ఈ అన్ని ఇన్సిడెంట్స్ బట్టి you please don't be worry, మీరు కంగారు పడకండి. మేము అందరం ఉన్నాము, మా మొత్తం వ్యవస్థ ఉంది, మెడికల్ డిపార్ట్మెంట్ ఉన్నాము, కలెక్టర్ లాగా స్థాయి ఆఫీసర్ మేము ఉన్నాము. సో మేము మీ పిల్లలకి మన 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 వ్యవస్థ మీద నమ్మకం పెట్టి మీరు మా మీద వదిలేండి, మేము చూసుకుంటాం.
ఇది ఎన్ని రోజుల్లో మనతో కొలికి అవుతుంది సార్? ఎన్ని రోజుల్లో కొలికి ఇచ్చే అవకాశం ఉంది? అంటే ఇప్పుడు చాలామంది.